ఓం సాయిరామ్, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయిరామ్ సాయిరామ్ అండి. ఎలా ఉన్నారు మన సాయి బంధువులు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని, బాబావారు ఎల్లప్పుడూ మన సాయి బంధువులకు తోడుగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో వచ్చేసి మంచి విషయాన్ని అయితే బాబావారు తెలియజేయాలనుకుంటున్నారు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా ప్రశాంతంగా ఎలా ఉండాలి, సంతోషంగా ఎలా ఉండాలి అనే విషయం మనకి తెలియజేస్తున్నారు. అంతకన్నా ముందుగా మన వీడియోస్లోనే మన సాయి బంధువు ఒక సిస్టర్ డెలివరీ టైం అండి. తను ఎప్పుడూ కూడా మెసేజ్ చేస్తూ ఉంటుంది, అంటే మా సిస్టరే అనమాట. అయితే బాబావారి గురించి చాలా నమ్ముతుంది, చదువుతుంది, పారాయణ పుస్తకం అలా అలా రాస్తూ ఉంటుంది. తను ఇప్పుడు డెలివరీ టైం అనమాట. ఈరోజు హాస్పిటల్కి వెళ్తారు గురువారం నాడు. ఏమవుతుందో ఏంటో అని భయపడుతుంది. అయితే మెసేజ్ చేస్తూ ఉంటుంది అనమాట, భయంగా ఉంది ఇలా అని చెప్పని. అంటే లేదు, అలా ఏం కాదు, బాబావారిని నమ్ముకున్నావు, ఆయనే తోడుగా ఉంటారు, ఆయనే కాపాడతారు, ఎలాంటి భయము పడకు, ఎలాంటి టెన్షను పెట్టుకోకు, గుడ్ న్యూస్ చెప్పాలి నాకు అని చెప్పని నేనైతే ఇవాళ బాబావారికి కూడా అతని గురించి దండం పెట్టుకుని తనకి ధైర్యాన్ని అయితే చెప్పాను. మన సాయి బంధువులందరూ బ్లెస్సింగ్స్ కూడా తనకి ఇస్తే తనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా హ్యాపీగా డెలివరీ అయ్యి హెల్దీ బేబీని తనకి బాబావారు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అది ఈరోజు అయితే ఇక వీడియోలోకి వచ్చేస్తే బాబావారు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ప్రశాంతంగా ఎలా జీవించాలి అనే విషయాన్ని అయితే ఒక చిన్న కథ ద్వారా తెలియజేస్తున్నారనమాట. కథ ఏమిటంటే, ఒక ఊరిలో ఒక రాజుగారు ఉంటారు. రాజుగారు నెలకి ఒకరోజు లేదంటే 15 రోజులకు ఒకరోజు అలా తను గుర్రం తీసుకుని ఊరు రాజ్యం మొత్తం ఎలా ఉందా అని చెప్పి స్వయంగా తానే వెళ్ళి అన్నీ చూసి పరిస్థితులన్నీ గమనించుకుంటూ వస్తారనమాట. అలా వెళ్తూ ఉన్నప్పుడు ఒకసారి ఏం జరిగిందంటే, ఒక పెద్ద ఆయన చెట్టు కింద కూర్చొని వేణువు అనేది వేణువు వాయిస్తూ ఉంటారనమాట. అతన్ని చూస్తాడు. చూసి అబ్బా ఎంత ప్రశాంతంగా ఎంత బాగా వాయిస్తున్నారు అని చెప్పని నవ్వుకుంటారు, సంతోషపడి వచ్చేస్తారు. మళ్ళీ కొన్ని రోజులకు అలా చేయడంతో మళ్ళీ అతను అలాగే ఫ్లూట్ వాయిస్తూ ఉంటాడు. తనకి ఎవరూ ఉండరు, ఏమీ ఉండవు, ఒక చెట్టు కిందే ఉంటారు, ఒక చిన్న బట్టల సంచి లాంటిది పెట్టుకుని. ఎవరు ఉండరు, ఎవరు ఆహారం కూడా పెట్టరనమాట. ఎవరన్నా ఇస్తే తింటాడు, లేకపోతే లేదు. అలా ఉండి కూడా హ్యాపీగా సంతోషంగా ఆ వేణువు అనేది వాయిస్తూ మధుర గానం ఇస్తూ ఉంటాడనమాట. అలా చూసి వెళ్ళిపోతారు. ఇంకా మూడోసారి కూడా వచ్చేసరికి అదే స్థితిలో ఉండేసరికి ఇంకా ఆశ్చర్యం కలుగుతుంది. ఆయన దగ్గరికి వెళ్ళి, సరే ఇంత బాధలో ఉన్నారు కదా, రాజ్యానికి తీసుకువెళ్దాము, మంచి వ్యక్తిలాగా ఉన్నారు అని చెప్పని ఆయన్ని రాజ్యానికి తీసుకువెళ్తారు. వస్తావా నాతో పాటు మా రాజ్యానికి అని చెప్పని అడిగేసరికి వస్తాను అంటాడనమాట అతను. అయితే అదేంటి అలా అంటున్నాడు అంటే, ఇతనికి ఏమన్నా, ఇతను నిజంగానే ఇలా ఉంటున్నాడా లేదంటే నన్ను చూసి నటిస్తున్నాడా అసలు ఏంటి అనేది రాజుగారికి అర్థం కాకపోయేసరికి సరే చూద్దామని చెప్పి అతన్ని తీసుకుని వెళ్తాడు. రాజ్యానికి వెళ్ళి ఒక మందిర తనకంటూ సపరేట్గా ఒక గది కేటాయించి పట్టు పరుపులు పట్టు వస్త్రాలు అనేవి ఇస్తారు.
అవన్నీ వేసుకుంటాడు. హ్యాపీగా సంతోషంగా ఆ గదిలో అటు ఇటు చెక్కలు కొడుతూ చుట్టూ ఎలా ఉంది ఏంటి అని పరిశీలిస్తాడు. తనకి తెచ్చిన ఆహార పదార్థాలన్నీ కూడా కడుపు నిండా తింటాడు. ఆ పరిస్థితిలో అతన్ని చూసి రాజుగారికి కోపం అనేది వస్తుంది. ఎందుకంటే అక్కడ ఉంటే ఎలా ఉన్నాడు, ఇక్కడికి రాగానే తన స్థితిని కూడా మర్చిపోయాడు, ఇంత వ్యత్యాసం ఉంటుందా ఇలా మారేసరికి, డబ్బు వచ్చేసరికి అని చెప్పని రాజుగారికి కోపం వస్తుంది. కానీ ఏమీ అనలేకపోతారు. కొన్ని రోజులు చూస్తారు, అలాగే రాజభోగాలు అనుభవిస్తూ ఉంటాడు. తర్వాత ఒకసారి రాజుగారు తనతో అంటాడు, నువ్వు అక్కడ ఉన్నప్పుడు ఇలా ఉన్నావు, ఇక్కడికి వస్తే ఎలా ఉన్నావు, అసలు నీకు ఎంత మార్పు వచ్చిందో నీలో అర్థమవుతుందా అని చెప్పని అడిగేసరికి, నువ్వు అడిగిన ప్రశ్నకు నేను రేపు ఉదయం నీకు సమాధానం చెప్తాను అని చెప్పని అతను అంటాడనమాట. ఉదయం అయ్యే వరకు రాజుగారు ఎదురు చూస్తారు. ఉదయం అవగానే అతని గదికి వెళ్ళి తలుపు తీయగానే అతను యథాస్థితిగా అంతకుముందు ఎలా అయితే ఉన్నాడో పాతి బట్టలు చినిగిన బట్టలు వేసుకుని అలాగే వేసుకుని ఆ వేణువు అనేది వాయిస్తూ కూర్చున్నాడు. అది చూసి రాజుగారు ఆశ్చర్యపోతారు. ఏంటి మళ్ళీ ఇలా వేషం మార్చేశాడు అని చెప్పేసరికి అడుగుతాడనమాట. నేను అడిగాను కదా, నేను అడిగిన ప్రశ్నకు సమాధానం ఇప్పుడు చెప్తా అన్నావు, ఏం చెప్తావు అని అడిగేసరికి కొంత దూరం వెళ్ళాల్సి ఉంది మనకి సమాధానం చెప్పడానికి మీకు అంటాడు. సరే అని చెప్పని తీసుకువెళ్తాడు. మళ్ళీ కొంత దూరం వెళ్ళిన తర్వాత ఇంకా ఎంత దూరం తీసుకువెళ్తావు అని అనేసరికి రండి నేను చెప్తాను అని చెప్పని ఎక్కడి నుంచి అయితే వచ్చారో ముందు అక్కడికి తీసుకువెళ్తాడనమాట. అక్కడికి తీసుకువెళ్ళి నీకు నన్ను ఈ ప్రశ్న అడగడానికి ఇన్ని రోజులు పట్టిందా, మీరు ఎలా ఉంటున్నారు ఎలా ఉన్నారు అనే విషయం గురించి అని చెప్పని అడుగుతాడు. అర్థం కాదనమాట. నేను ఎక్కడ ఉన్నా అలాగే ఉంటాను, నీవు రమ్మన్నావు, రాజభోగాలు అనుభవించమన్నావు కాబట్టి అనుభవించాను, నాలో ఎలాంటి తేడా లేదు. నేను అవన్నీ ఆనందించి అనుభవించేటప్పటికి నీ యొక్క చూసే ఉద్దేశంలోనే తేడా కనిపించింది. అప్పుడు ఎలా ఇప్పుడు ఎలా సంతోషంగా ఉన్నానో నీ దగ్గర ఉన్నప్పుడు కూడా అదే సంతోషంతో ఉన్నాను, నేను ఎప్పుడు అలాగే ఉంటాను అని చెప్పని అన్నారు. ఆ మాటలు విన్న తర్వాత నేను ఇవ్వడం వల్లే కదా తనకి ఇలా అనుభవించడం వల్ల జరిగింది, కానీ తనంతట తను కోరుకోలేదు కదా. అప్పుడు కోరుకున్నా కూడా అలాగే ఉన్నాడు, కోరుకోకపోయినా అంత ఆనందంగా ఉన్నాడు అని చెప్పని రాజుగారు అనుకుని, ఇన్ని రోజులు ఇలాంటి గొప్ప వ్యక్తిని నేను మంచి ఆశించలేకపోయాను, మంచి పొందలేకపోయాను, ఇలాంటి వ్యక్తిని నేను వదులుకున్నాను అని చెప్పని మళ్ళీ రాజ్యానికి వెళ్ళిపోదాం, మీ దగ్గర నేను నేర్చుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయి అని చెప్పని అంటాడనమాట. అతనైతే రాను, నేను నా స్థానంలోనే నేను ఉంటాను, నీవు కూడా ఇక్కడికి నాలాగా నీవు బతకడానికి నీకు సాధ్యపడదు, నీకు కుటుంబము బాధ్యతలు ఎన్నో ఉన్నాయి, నాకు ఎవరూ లేరు, ఏ బాధ్యతలు లేవు, అలా అని చెప్పి నువ్వు అందరినీ వదులుకుని రావడం కూడా కరెక్ట్ సమంజసం కాదు అని చెప్తారు. ఆ ఉద్దేశాన్ని గ్రహించి బాధ్యతని నెరవేర్చిన తర్వాత అతను కూడా నిత్యతృప్తిగా ఏమీ లేకుండా బతకడానికి నిర్ణయించుకుని ఆ సన్యాసి రూపంలో కానీ లేదంటే సాధువు రూపంలో కానీ వదిలేసి తన యొక్క జీవితాన్ని దైవత్వంతో ఆధ్యాత్మికతో గడపడానికి రాజు అనేవాడు నిశ్చయించుకుంటాడనమాట. ఈ కథను బట్టి మనం గ్రహించవలసింది ఏంటంటే, మనము ఎప్పుడు ఏమి ఉన్నా ఏమి లేకపోయినా ఏమన్నా దూరమైనా కూడా మనం ఎలాంటి బాధ పడకూడదు. ఎప్పుడు ఎంత సంతోషంగా ఉంటామో సంతోషంతోనే ఉండాలి. సంతోషం అనేది మనలోనే ఉంటుంది. మనకున్న వస్తువులు కానీ మనకు వచ్చే అవకాశాల్లో కానీ ఉండదు, మనం కల్పించుకున్న దానిలోనే ఉంటుందన్నమాట. అలాగే మనము ఎంతటి సంతోషాన్నైనా పొందాలంటే ఎలాంటి కష్టం ఉండకూడదు, ఎలాంటి బాధ్యతలు ఉండకూడదు అనుకోకూడదు. మనకున్న బాధ్యతలే సక్రమంగా నిర్వర్తించుకుంటూ మనకున్న దానిలోనే మనం సంతోషంగా ఉండాలి. అది నిజమైన సంతోషం అన్నమాట. లేని దానికోసం ఆరాటపడకూడదు. లేని దానికోసం ఆరాటపడి ఉన్నదాన్ని అశ్రద్ధ చేసేంత మూర్ఖుడు ఎవరూ ఉండరు, మూర్ఖుడే అవుతాడనమాట అలా ఉన్నదాన్ని నిర్లక్ష్యం చేసేవాడు. కాబట్టి బాధ్యతలన్నీ తీరిపోవాలి, అందరూ వెళ్ళిపోవాలి, ఎటోళ్ళటు పెళ్ళిళ్ళు అయిపోవాలి, వెళ్ళిపోవాలి, అప్పుడే దేవుని గురించి నేను ఆలోచిస్తాను, ఆధ్యాత్మిక నేర్చుకుంటాను అంటే కుదరదు. అవన్నీ మనకి ఎప్పటికీ తీరవు. మనిషి జన్మ ఎత్తిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఏదో ఒక కోరికలు అనేవి వస్తూనే ఉంటాయి. మనము, మన తర్వాత మన పిల్లలు, మన పిల్లల తర్వాత మన మనవాళ్ళు, వాళ్ళ వరకు కూడా మనం ఆలోచిస్తూ ఎన్నో చేస్తూ ఉంటాం. ఇంకెప్పుడు తెగిపోతుంది ఈ బంధం అనేది? భగవంతునితో బంధం అనేది ఎప్పుడు ఏర్పడుతుంది? అవన్నీ తెంచుకోవడం అనేది మన వల్ల కాదు. కాబట్టి మనము అన్ని బాధ్యతలు నిర్వర్తిస్తూనే ఆధ్యాత్మికత అనేది, భగవంతుడి విషయాలు అనేవి తెలుసుకుంటూనే మన కర్తవ్యాలు నిర్వర్తిస్తూనే మంచి మార్గంలోనికి వెళ్ళాలి. ఇదంతా కత్తి మీద సాము లాంటిదనమాట. అంటే మనం ఎంత నిగ్రహంగా ఉందాము అనుకున్నా కూడా అవదనమాట. అలా అని చెప్పని భగవంతుడిని ఆధ్యాత్మికతని వదిలేస్తే మన జీవితం అనేది ఎన్నో కష్టాలతో నిండిపోయి ఉంటుంది. కాబట్టి ఏది చేసినా ఆలోచించి చేయాలి. అన్నీ అయిపోయిన తర్వాత చేద్దామనుకుంటే మన జీవితమే ముగిసిపోవచ్చు. కాబట్టి మన అవకాశం ఉన్నప్పుడే మనకి ఇలాంటి మంచి మంచి విషయాలు తెలుసుకోవడం, మంచిని పాటించడం, మంచి మంచి అలవాట్లు చేసుకోవడం లాంటివి, ఆధ్యాత్మికత గురించి తెలుసుకోవడం, భగవంతుడు విషయాలు తెలుసుకోవడం, అనుసరించడం, నలుగురికి బోధించడం లాంటివి మనం వీలైనంత వరకు చేస్తూ ఉంటే ఆ దేవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. మనకి లేదు లోటు అనే కొరత అనేది ఉండదన్నమాట. భగవంతుడే చూసుకుంటాడు మనకి ఎలాంటి ఇబ్బంది వచ్చినా కూడా. ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియోలో ఎలా అయితే మనము అనుకున్నామో సేమ్ అలాగే ఏమి ఉన్నా ఏమి లేకపోయినా కూడా సంతోషంగా ఉంటూ నలుగురికి సంతోషాన్ని చేస్తూ సంతోషాన్ని పంచాలి, మంచిని పంచాలి, మంచిగా బ్రతకాలి. ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో బాబావారి సమక్షంలో మళ్ళా కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.